A mis padres.
Hi, నమస్తే, welcome to G S eighty five. నేను సునీల్ చంద్ర. నేడు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరానికి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మండలాలు మరియు గ్రామాల నుంచి ప్రజలు, యువత, మహిళలు కూడా భారీ మొత్తంలో తరలి రావడం జరిగింది. కార్యక్రమం IT master ఆధ్వర్యంలో జరగగా ఈ కార్యక్రమానికి TUWJ IJU Jayashankar భూపాలపల్లి జిల్లా నేను సపోర్ట్ ఇవ్వడం జరిగింది. కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన IT master Shankar గారు ఏమన్నారో వారి మాటలను చూద్దాం. మీ జిఎస్ ఎయిటీ ఫైవ్ ఒకసారి.
నేను గత ఇరవై సంవత్సరాల నుంచి భూపాలపల్లిలో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ నడుపుతున్నాను. ఒకసారి ఎంజిఎం హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న పరిస్థితి చూసి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడదామని చెప్పేసి అని స్టార్ట్ చేసింది. అక్కడ పదిహేను సంవత్సరాల నుంచి వేల యూనిట్లకు పైగా రక్తం మనం అందించినాము. సో ఇది స్టేట్ రికార్డు. ఫిఫ్టీన్ టైమ్స్ ఇది కార్యక్రమం చేసాం. ఇది ఇప్పటి వరకు ఐదు వేలకు పైగా రక్తం యూనిట్ ఇచ్చినాం. ఇట్లా కాల్ చేసి అడుగుతుంటారు బ్లడ్ గురించి. సో అది ఏ టైం అయినా మనం రెస్పాండ్ అవుతాం. వాళ్ళు ఇచ్చిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అవుతారు వాళ్ళు. అసలుగా ఈ ప్రపంచంలో తయారైంది ఉన్న ఏంటంటే ఓన్లీ బ్లడ్ ఒకటే. ఒక బ్లడ్ కావాలంటే ఇంకో ఒక బ్లడ్ ఇస్తేనే బ్లడ్ అవసరం ఉంటుంది తప్ప దాన్ని ఇంకా రిప్లై చేయడానికి ఏముండదు. సో దీన్ని ఏంటంటే కంపల్సరీ ఒక మనం ఒక డైలీ యాక్టివిటీలో భాగం లెక్క మనం చేయాలి. బర్త్డేస్ కానీ లేకపోతే సమ్ అకేషన్స్ ఉన్నప్పుడు కంపల్సరీ బ్లడ్ డొనేట్ చేయాలి. వాళ్ళు చేస్తే ఇంకొకరు వాళ్ళకి ఇన్స్పైరింగ్ ఉంటారు. సో
మానవ సేవయే మాధవ సేవ అంటూ ప్రజలకు సహాయం చేయడం, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడమే జీవితం యొక్క లక్ష్యం, అర్థం, పరమార్థం అంటూ సునీల్ చంద్ర. చూస్తూనే ఉండండి G S eighty five. Thank you, have nice day.